అందరికీ నమస్తే, నా ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పుష్పలత, Srikakulam ammayi-telangana kodalu. నా వీడియో చూసే ముందు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంటను గట్టిగా కొట్టేశారనుకోండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఎప్పటి నుంచో ఎంతగానో అడుగుతున్న వీడియో, వెరీ రిక్వెస్టెడ్ వీడియో అనే చెప్తాను. ఎప్పటి నుంచో కామెంట్స్లో చాలామంది అడుగుతున్నారు, మీరు హెయిర్కి ఏం యూజ్ చేస్తారు, హెయిర్ కేర్ ఎలా తీసుకుంటారనేసి అయితే నాకు ఇప్పటి వరకు వీడియో పెట్టడం అయితే కుదరలేదండి. Sorry for the late. ఈరోజు అయితే నా హెయిర్ కేర్ గురించి అయితే చెప్పేస్తాను. హెయిర్ కేర్ అనగా మనకి హెయిర్ షాంపూ ఉంటుంది, హెయిర్ ఆయిల్ ఉంటుంది, హెయిర్ ప్యాక్స్ ఉంటాయి, ఇలా చాలా రకాలు ఉంటాయి కదా. సో ఈరోజు నా హెయిర్కి నేను ఏ ఆయిల్ యూజ్ చేస్తున్నాను అయితే మీకు చెప్పేస్తాను. నా హెయిర్కి నేను ఇంట్లో ఓన్గా ప్రిపేర్ చేసుకున్న ఆయిల్నే యూజ్ చేస్తాను. నాకు చిన్నప్పటి నుంచి కూడా లాంగ్ హెయిర్ అనమాట. అందరు లేడీస్ లాగే నేను కూడా హెయిర్ ప్రాబ్లమ్ ఫేస్ చేశాను. మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు అయ్యి హెయిర్ అంతా చాలా వరకు ఊడిపోయింది అనమాట. ఇంకా మ్యారేజ్ కాకముందు అయితే ఇంకా ఇంకా పొడుగు జడ ఉండేది, ఇంకా లావుగా ఉండేది అనమాట. పిల్లలు పుట్టి ఇదంతా అయ్యాక చాలా వరకు అయితే హెయిర్ ఊడిపోయింది. నెక్స్ట్ ఇక్కడ కొంచెం మాకు భద్రాచలంలో ఉండడం వల్ల ఐటీసీ పొల్యూషన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ పొల్యూషన్ వల్ల చాలా హెయిర్ అయితే ఊడింది. కాకపోతే ఉన్నదాన్ని ఇప్పటివరకు ఇలా మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. సో హెయిర్ కేర్ గురించి చెప్పమంటే ఈ సోదంతా చెప్తుంది ఏంటని అనుకుంటున్నారా? సో నేనైతే ఓన్గా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఆయిల్నే యూజ్ చేస్తాను. అది ఎలా ప్రిపేర్ చేసుకుంటానో ప్రాసెస్ అయితే ఇప్పుడు చూసేద్దాం.
ఆయిల్ ప్రిపరేషన్కి మనకి ఏమేం కావాలో చూసేద్దాము. దానికోసం అనేసి ఒక 10-15 వరకు మందార పువ్వులను అయితే తీసుకోవాలి. ఎండబెట్టినవి కాకుండా ఫ్రెష్గా దొరికిన మందార పువ్వులు తీసుకుంటే సరిపోతుంది. ఇంకా కొన్ని మందార ఆకులను కూడా తీసుకోవాలి. ఇంకా 4-5 కరివేపాకు రెమ్మలను కూడా తీసుకొని ఈ విధంగా ఆకులు తుంచేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. దాంతోపాటు ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకోవాలి. కొన్ని మెంతులను కూడా తీసుకోవాలి. ఇంకా వాటితో పాటు ఒక కలబంద మంటను కూడా తీసుకోవాలి. ఫస్ట్ అయితే మందార పువ్వుల్ని మందార ఆకుల్ని శుభ్రంగా ఒక 2 సార్లు కడిగేసుకోవాలి. బయట నుంచి కోసుకొస్తాం కదా, పూల మీద ఆకుల మీద చిన్న డస్ట్ ఉంటుందన్నమాట. ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేస్తే పోతుంది. తర్వాత మందార పూలు వెనకాల ఉన్న ఈ కాడలన్నింటినీ వీడియోలో చూపించిన విధంగా వాటన్నింటినీ తీసేసి పువ్వులన్నింటినీ పక్కన పెట్టుకోవాలి. తర్వాత కలబంద ముక్క కూడా తీసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కలబంద రెండు వైపులా ఉన్న పొరనంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కలబంద వాడడం వల్ల మన హెయిర్కే కాకుండా ఫేస్కి కూడా చాలా మంచిది. కలబంద మనం రోజు ఫేస్కి రాసుకున్నామంటే చాలా రిజల్ట్ ఉంటుందన్నమాట. ఇలా రెండు వైపులా ఉన్న పొరనంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి.
ఆయిల్ ప్రిపరేషన్ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ రెడీ చేసుకున్నాను. మనకు ముఖ్యంగా కావాల్సింది కొబ్బరి నూనె కాబట్టి దానికోసం అనేసి పారాషూట్మల్ కోకోనట్ ఆయిల్ అయితే తీసుకున్నాను. నార్మల్గా నేను ఎప్పుడు ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నా ఇంట్లో కొబ్బరి ముక్కలతో పట్టించిన కొబ్బరి నూనె ఉంటుంది కదా, దాంతో ప్రిపేర్ చేసుకుంటాను. ఈసారి అయితే ఇంట్లో పట్టించిన కొబ్బరి నూనె అయితే అందుబాటులో లేదు. ఆయిల్ ప్రిపరేషన్ కోసం అనేసి పారాషూట్ కోకోనట్ ఆయిల్ని అయితే తీసుకున్నాను. మనం ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలంటే బయట కొనుక్కొచ్చిన ఆయిల్ కాకుండా ఇంట్లో మనం ఓన్గా పట్టించుకున్న ఆయిల్ అయితే ఇంకా బాగుంటుంది. ఇది 1 లీటర్ పారాషూట్ కోకోనట్ ఆయిల్ అనమాట. ఈ లీటర్ ఆయిల్ సరిపడే గిన్నె అయితే స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించి లీటర్ ఆయిల్ని అయితే గిన్నెలో పోసేసుకున్నాను. ఆయిల్ పోసుకున్నాక ఒక 2 మినిట్స్ అలా వదిలేస్తే ఆయిల్ కొంచెం హీట్ ఎక్కుతుంది అనమాట. మరి ఎక్కువగా వేడి చేసేయకూడదు. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఫస్ట్ అయితే మనం తొడలు తీసి పెట్టుకున్నాం కదా, ఆ మందార పువ్వుల్ని ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోవాలన్నమాట. మందార పువ్వుల్ని ఆయిల్లో వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఆగితే మందార పువ్వుల్లో ఉన్న ఫ్లేవర్ అంతా ఆయిల్లో దిగిపోతుంది. తర్వాత కడిగి పెట్టుకున్న మందారాకులను కూడా వేసుకోవాలి.
తర్వాత కట్ చేసి పెట్టుకున్న కలబంద ముక్కలను కూడా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ ప్రిపరేషన్ కోసం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఒకటేసారి వేసేయకూడదు. ఒకటి వేసుకున్న ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత ఇంకోటి వేసుకోవాలన్నమాట. అలా వేసుకునేటప్పుడే దాంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా ఆయిల్లో చక్కగా దిగుతుంది. ఫైనల్గా కడిగేసి పక్కన పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేయాలి. ఆయిల్లో మునిగేటట్టు గరిటతో కలుపుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టామంటే ఆయిల్ మాడిపోతుంది. మాడిపోవడం వల్ల ఆయిల్ అనేది మాడు వాసన వస్తుంది అనమాట. అలా కాకుండా లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నామంటే ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని డైరెక్ట్గా వేసేయకూడదు, కొంచెం చితగొట్టుకొని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని డైరెక్ట్గా వేసేసామంటే ఒక్కోసారి ఆయిల్లో పేలిపోతాయి అనమాట. అందుకని చితగొట్టుకొని వేసేసుకోవాలి.
ఫైనల్గా తీసుకున్న మెంతులను కూడా వేసేయాలి. మెంతులు ముందే వేసుకునే అవసరం అయితే లేదండి. ఇంకొక నిమిషంలో స్టవ్ బంద్ చేసేసి ఆయిల్ కింద దించేస్తాం అనేటప్పుడు మెంతులు వేసుకుంటే సరిపోతుంది.
మెంతుల్ని ఎక్కువసేపు ఆయిల్లో బాయిల్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఆల్రెడీ ఆయిల్ బాగా హీట్ ఎక్కి బాయిల్ అయి ఉంటుంది కాబట్టి ఆ వేడి మెంతులకు సరిపోతుంది. మెంతులను కూడా ఆయిల్లో వేసేసుకొని అన్నీ ఒక్కసారి ఆయిల్లో మునిగేటట్టు గరిటతో కలిపేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో వేసి ఈ విధంగా మరిగించుకుంటే కొద్దిసేపటికి ఆయిల్ కలర్ కూడా కొద్దిగా చేంజ్ అవుతుందన్నమాట. మనం ఇందులో ఎటువంటి కెమికల్స్ను కూడా యూజ్ చేయలేదు, అన్నీ న్యాచురల్గా దొరికేవే కాబట్టి మరిగించినప్పుడు మంచి స్మెల్ కూడా వస్తుంది. ఈ రకంగా మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నారంటే మనకి ఎటువంటి హెయిర్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవన్నమాట. స్మెల్ అయితే మామూలుగా రావట్లేదండి, తాగేయాలనిపిస్తుంది. చూసారు కదా, ఆయిల్ కలర్ కూడా కొద్దిగా చేంజ్ అయింది. ఫైనల్గా మనకి కావలసిన ఆయిల్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా స్టవ్ బంద్ చేసేసి ఆయిల్ ఒక దాంట్లో చల్లారిన తర్వాత వడగట్టుకోవడమే. మనం వేసిన మందార పువ్వులు, మందారాకులు, కరివేపాకులు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటి ఫ్లేవర్ అంతా ఆయిల్లో దిగి ఆయిల్ కలర్ కూడా చాలా మారింది. ఆయిల్ కలర్ ఎలా చేంజ్ అయింది అనేసి మీకు చూపించడం కోసం ఒక చిన్న గిన్నెలో వేసి చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, ఆయిల్ మంచి గ్రీన్ కలర్లోకి అయితే మారింది. స్టవ్ బంద్ చేసేసి ఆయిల్ కింద దించేసి చల్లారబెట్టుకున్న తర్వాత ఆయిల్ అయితే ఈ విధంగా వచ్చింది. ఆయిల్లో ఉన్న మందారాకులు, కరివేపాకులు, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటన్నింటినీ తీసేసి ఆయిల్ని అయితే ఒక మంచి గిన్నెలోకి వడగట్టుకోవాలి. ఇందాక చూపించినప్పుడు లైట్ గ్రీన్ కలర్లో ఉంది కానీ ఇప్పుడు చూసారు కదా, మంచి కలర్లోకి అయితే వచ్చేసింది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ ఆయిల్ నాకు 3 మంత్స్ వరకు సరిపోతుంది. మా ఇంట్లో నేను మా అమ్మాయి ఇదే ఆయిల్ యూజ్ చేస్తాము. మా అమ్మాయికి కూడా ఇదే ఆయిల్ యూజ్ చేస్తానన్నమాట. రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు రిబ్బన్ల జడేస్తాను కదా, ఎక్కువగా ఆయిల్ పెట్టి జడలేస్తూ ఉంటాను. ఎప్పుడైనా సండే టైంలో కానీ లేకపోతే బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే హెడ్ బాత్ చేస్తాను. ఇలా 3 మంత్స్కి ఒకసారి ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసుకొని 3 మంత్స్ యూజ్ చేసుకుంటాను. మళ్ళీ అయిపోతే మళ్ళీ ఇంట్లోనే ఇలా ఓన్గా ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఈ ఆయిల్ పెట్టుకుంటే హెడ్ కూడా చాలా చల్లగా ఉంటుంది. ఎప్పుడైనా సరే అలా బయటికి వెళ్ళి వచ్చి కొంచెం హెడేక్గా ఉందనుకోండి, ఇలా ఆయిల్ని కొంచెం తలకి పెట్టుకొని ఒక 5 మినిట్స్ మసాజ్ చేసుకుంటే చాలా చల్లగా ఉంటుందన్నమాట. అందులోని ఈ ఆయిల్ ప్రిపరేషన్కి మనం వాడినవన్నీ న్యాచురల్గా దొరికినవే. ఇవన్నీ హెయిర్కి మేలు చేసేవే కానీ కీడు చేసినవి అయితే ఏమీ లేవు. ఇలా ఆయిల్ని ఒక మంచి గిన్నెలోకి అయితే వడగట్టుకోవాలి.
చూసారు కదా, మనం ఆయిల్లో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏ విధంగా బాయిల్ అవ్వాలంటే ఆల్మోస్ట్ ఇలా చేత్తో పట్టుకున్నామంటే స్మాష్ అయిపోయేటట్టు ఉండాలి. మరీ ఎక్కువగా మార్చేయకూడదు. మార్చామనుకోండి ఆయిల్ మాడు వాసన వచ్చేసిద్ది, ఆయిల్ కూడా కరెక్ట్గా రాదనమాట. అందుకే ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని దగ్గరుండి మొత్తం చేసుకోవాలన్నమాట. ఆయిల్ కరెక్ట్గా వచ్చింది అనుకునేటప్పుడు మనం స్టవ్ బంద్ చేసేయాలి. ఇంకా ఆయిల్ చల్లారిన తర్వాత దాంట్లో ఉన్నవన్నీ ఇలా పిండేసుకొని ఆయిల్ని అయితే తీసుకొని ఒక గిన్నెలోకి వడగట్టుకోవాలి. ఫైనల్గా మనకు కావలసిన ఆయిల్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. రోజు వాడుకునే ఆయిల్ని అయితే ఇలా చిన్న బాటిల్లో స్టోర్ చేసుకుంటాను, మిగిలిందని ఒక పెద్ద బాటిల్లో ఉంచుకుంటాను. దీన్ని మనం ఎన్ని రోజులైనా సరే నిల్వ చేసుకోవచ్చు. ఈ లీటర్ ఆయిల్ అనమాట. 3 మంత్స్కి సరిపడే ఆయిల్ నేను ఒకటేసారి ప్రిపేర్ చేసుకుంటాను. ఈ ఆయిల్ నాకు 3 మంత్స్ వరకు సరిపోతుంది. ఈ ఆయిల్ అయితే 100% నాకు వర్క్ అయిందనే చెప్తాను. చాలా వరకు హెయిర్ ఫాల్ అయితే కంట్రోల్ అయింది. సో మీకు కూడా కావాలనుకుంటే సేమ్ ఇదే ప్రాసెస్లో యాజ్ it ఈజ్గా ఇదే ప్రాసెస్లో ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని అయితే చూడండి. ఈ రోజుల్లో 100కి 99% లేడీస్ అయితే ఈ హెయిర్ ఫాల్ సమస్యతో బాధపడుతున్నారు. అలాగే మనకు కొత్త జుట్టు రాకపోయినా సరే ఉన్నదాన్నైనా కాపాడుకోవాలి కదా. మనకి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబుల్లో అది చేయండి ఇది చేయండి అని చాలా అయితే చూపిస్తూ ఉంటారు. ఏదైనా సరే 10-20 రోజులు చేస్తే మనకి ఏ రిజల్ట్ రాదనమాట. దేని మీద అయినా సరే ఒక దాని మీద స్టిక్ అయ్యి ఒక 3 మంత్స్ అయితే ఏదైనా ఒకటి కంటిన్యూస్గా వాడితే మనకి రిజల్ట్ అనేది తెలుస్తుంది.
ఏదైనా సరే ఒక 10 days 20 days use చేస్తే మనకి రిజల్ట్ ఏమీ తెలియదండి. ఒక 3 మంత్స్ వాడి చూసిన తర్వాత రిజల్ట్ తెలుస్తుంది. ఓకే, మీకు కూడా కావాలనుకుంటే ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక 3 మంత్స్ వాడిన తర్వాత రిజల్ట్ ఏమొచ్చిందని తర్వాత నాకు కామెంట్లో కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ మా ఇంట్లో అందరం కూడా ఇదే ఆయిల్ని అయితే యూజ్ చేస్తాము. మా అమ్మాయికి కూడా ఇదే ఆయిల్ యూజ్ చేస్తాను. మా అమ్మాయి హెయిర్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ తలస్నానం చేసేటప్పుడు మాత్రం ఎటువంటి షాంపూని అయితే యూజ్ చేయమండి. ఓన్లీ కుంకుడుకాయలతోనే స్నానం చేస్తాము.
నేనే ఓన్గా ఇంట్లో కుంకుడుకాయతో షాంపూని అయితే ప్రిపేర్ చేసుకుంటాను. కుంకుడుకాయతో షాంపూని ఎలా ప్రిపేర్ చేసుకుంటానో మీకు కావాల్సి వస్తే నెక్స్ట్ వీడియోలో చూపించేస్తాను. ఇలా రోజు వాడుకునే ఆయిల్ని అయితే ఒక చిన్న డబ్బాలో పోసుకొని రోజు యూజ్ చేసుకుంటాను అనమాట. మిగిలిన ఆయిల్ని ఒక పెద్ద డబ్బాలో పోసుకొని స్టోర్ చేసుకుంటాను. ఆయిల్ అయిపోతుందని ఒక 10 డేస్ ముందైతే తెలుస్తుంది కదా, అప్పుడు నాకు కావలసినంత ఆయిల్ని అయితే ఫ్రెష్గా మళ్ళీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను.
చూసారు కదండి నా హెయిర్ ఆయిల్ నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నానో. ఈ ఆయిల్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. రిజల్ట్ అయితే చాలా బాగా ఉంటుంది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, అందుకే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then, bye bye.